Pre release అయితే మనం ఇక్కడ జరగబోతుంది కాబట్టి ఇక్కడ మనం వైజీ మహేంద్రన్ గారిని కూడా కలవబోతున్నాం. కొంచెం సేపట్లో మాట్లాడబోతున్నాం. మనతోనే ఉన్నారు. Hello sir, how are you sir?
నమస్తే. ముందు నన్ను క్షమించండి, నా తెలుగు కోసం నన్ను క్షమించండి. ఏ తెలుగు వస్తుందో అది నేను మాట్లాడుతున్నాను. Okay,
It sound so cute sir. మీరు ఏ భాషలో మాట్లాడినా మీరు యాక్టింగ్ వైజ్ గా మాకు చాలా దగ్గర అయిపోయారు. సో మేము ఎలా అయినా తీసుకుంటాం సార్. సో అఖండ 2లో మీ పాత్ర గురించి చెప్పండి సార్.
నా రోల్తో క్లైమాక్స్ దగ్గర వస్తుంది, Lead to climax ఆయన దగ్గర వస్తుంది.
Okay sir.
Very powerful role, only 4 days work, but నేను ఎంజాయ్ చేశాను, కంప్లీట్ ఎంజాయ్ చేశాను.
Of course.
శ్రీని గారు నాకు ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చారు. ఒకే ఒక వర్తం ఏమంటే బాలయ్య గారితో ఏమి కాంబినేషన్ లేదు.
అయ్యయ్యో అయ్యయ్యో,
అది నేను బాలయ్య గారి గురించి చాలా పెద్ద డైలాగ్ మాట్లాడుతున్నాను అన్ని ఇంట్రడక్షన్ కోసం, అది ఆ క్లైమాక్స్ ఇంట్రడక్షన్ కోసం, అది నాకు ఇష్టం.
అవునా సార్? ఓకే.
తమిళ్లో when I was doing in my peak period, అప్పుడు నాకు ఒక ఇచ్చా ఉంటుంది, ఒక్కసారి అది the great man అయ్యా గారు ఎన్టీఆర్తో ఒక పిక్చర్ చేయాలని.
ఎన్టీఆర్ గారు
అది ఆపర్చునిటీ లేకపోయింది, ఇప్పుడు వచ్చింది Balayya గారితో పిక్చర్ చేయడానికి.
లేకపోయింది. Yes sir. Okay.
అదే నేను శ్రీనివాస పెరుమాళ్ళతో పిక్చర్ చేయలేదు, శివుడు అంశతో పిక్చర్ చేస్తుంటాను ఇప్పుడు.
Wow wow wow, what a comparison sir. నిజంగా చాలా బాగుంది. అండ్ మేము మిమ్మల్ని చాలా మూవీస్ లో చూసాము, చాలా పవర్ఫుల్ రోల్స్ లో కూడా చూసాము, అండ్ ఇందులో కూడా పవర్ఫుల్ రోల్ అంటున్నారు.
వెరీ పవర్ఫుల్.
సో ఏదైనా డైలాగ్ గుర్తుందా సార్?
లేదు, మా డైలాగ్ నీకు గుర్తుంది, లేకపోతే అది ఏమి వన్ గుర్తుంది. నా డైలాగ్స్ పవర్ఫుల్, ఆయన ఇంట్రడక్షన్కి క్లైమాక్స్ వెరీ పవర్ఫుల్.
కానీ చెప్పగలరా?
నాకు డెఫినెట్గా క్లాప్స్ వస్తుంది,
మీకు డెఫినెట్ గా క్లాప్స్ వస్తాయి సార్.
ఎందుకంటే అది అది వద్దు, ఈ డైలాగ్స్ అలాంటి రాసి ఉంటారు director, powerful, and he gave me full freedom.
350 ఫిలిమ్స్ చేశారు సార్. Okay
I enjoyed doing some pictures.
okay.
మేము వర్క్ చేసినది 20 days, 25 days, అందులో ఇంట్రెస్ట్ లేదు. ఫైనలీ ఒక సాఫ్ట్ రోల్ అయిపోతుంది, ఆడియన్స్ ఏమి ఇంపాక్ట్ రాలేదు. ఇంట్లో 5 days work, full impact.
Oh, full satisfaction.
నేను akhanda 1 చూసి ఉంటాను, అప్పుడు నాకు ఏమి అనుమానం లేదు ఈ పిక్చర్ నేను యాక్ట్ చేయపోరా అని, నో ఐడియా. అప్పుడే నేను డైరెక్టర్స్ గారికి ఫోన్ చేసి చెప్పాను, excellent picture, I seen twice. ఇది నా మనవాడు, my grandson,
మీ మనోడితో పాటు వచ్చారా sir? Okay
he's a singer, so I brought him along to see all this.
Okay.
He's a very good singer, he singing in films also now.
ఓ, ఈ సినిమాలో ఆయన ఓకే ఓకే.
ఈ పిక్చర్లో లేదు, ఈ పిక్చర్ లేదు, ఫ్యూచర్లో అఖండ 3లో పడతారు.
ఎస్, తప్పకుండా తప్పకుండా వింటాం సార్. సార్, ఇప్పుడు మీకు బాలయ్య గారికి
ఆయన నేను కలిసి చూసాము ఆ పిక్చర్ akhanda 1.
ఓకే ఓకే
అప్పుడు నేం ఐడియా లేదు ఈ పిక్చర్లో నేను వర్క్ చేయపోయానని.
వర్క్ చేయబోతున్నారు.
It's a great opportunity. Great.
Definitely sir. Sir, మీరు ఫస్ట్ టైం కాల్ డైరెక్టర్ గారి నుంచి మీకు ఒక రోల్ ఉంది, మీకు ఒక క్యారెక్టర్ ఉంది అనే కాల్ రాగానే what was the first reaction of yours?
నమ్మలేదు, నో బిలీఫ్. అయితే ఇంక ముందే ఒక తెలుగు పిక్చర్ ఇప్పుడు చేసి ఉంటాను నేను. నేను చూశాను, ఇవి ఎవరో ఫోన్ చేసి గలాటా చేస్తున్నారు అంటే. అని sir, no no, the director will speak to you. నా ఫ్రెండ్ ఆ ట్రావెల్స్ రామ్జీ అని చెప్పి ఆయన ఫోన్ చేశాను నీకు. అంటే ఈ కంపెనీలో they want you for a role. A picture అని చెప్పలేదు, అది నాకు ముందు తెలియదు. So I didn't know what it is what. Then when they sent Akhanda 2, నాకు ఒక సైలెన్స్ అయిపోయింది. అఖండ 2లో నేనా? అరే బాబా, అఖండ 1గా నేను ఫ్యాను, ఇప్పుడు అఖండ 2లో నన్ను పిలుస్తున్నారా? ఓకే అంటే director personally spoke to me, was so thrilled.
Okay sir,
నేను అప్పుడు చెప్పినది వన్ డే వర్క్ నా కూడా నేను వస్తున్నాను అని చెప్పాను.
ఓకే, ఇప్పుడు 4 days 5 days work.
5 days solid work.
Sir, ఇక్కడ బాలయ్య గారు స్క్రీన్ పైన కనిపించగానే ఫ్యాన్స్ అంతా వెంటనే జై బాలయ్య జై బాలయ్య అంటారు. సో మీరు ఎలా రియాక్ట్ అవుతారు since you said you are a fan of Akhanda?
Akhanda 1, I loved every piece that he did, especially the dialogue where he says, A something, O something, both are not the same. I love that. <laughs>